గతంలో మనం చూసాం, బాజిరెడ్డి గోవర్ధన్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి. ఈరోజు కేసీఆర్ గారు ఏమనుకున్నారంటే, ఎమ్మెల్యేగా ఓడిపోయినా ఎంపీ టికెట్ ఇస్తే తప్పకుండా పార్లమెంట్లో మన తరఫున పోరాడతాడు, మన ప్రాంతంలో మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు
వస్తున్నాయంటే మీరు ఆలోచన చేసుకోండి ఒకసారి. కాంగ్రెస్ ఎందుకు వెళ్దాం, బీజేపీకి ఎందుకు వెళ్దాం, బీఆర్ఎస్ కేసీఆర్కి ఎందుకు వెళ్దాం మనకు ఆలోచన చేసుకోండి. ప్రతి ఇంట్లో 1, 2, 3 పుట్టిన పిల్లల నుంచి పండు ముసలి వరకు ప్రతి ఇంట్లో వస్తుంది. ప్రతి ఇల్లు మీరు కొంచెం ఆలోచన చేసుకుని గమనించి.
BRS పార్టీ NIZAMABAD పార్లమెంట్ అభ్యర్థిగా మన గన్నార వాసుల ఇందల్వాయి మండల ప్రజల యొక్క ఆశీస్సుల గురించి మరి మీరందరూ కూడా వారికి
కారు గుర్తుకు ఓటేసే వాళ్ళు అందరు చేతులు లేపాలా. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై కేసీఆర్.
జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. మన సీనియర్ నాయకులు వీజుగౌడ్ సార్ అన్న గారిని అందరికీ సుపరిచితులు అన్న, గత 40 సంవత్సరాలుగా తులం మంగళం అన్నారు. ఇలా చాలా మందికి 20 మందికి వచ్చినాయి. ఓలకు తులం మంగళం ఇయ్యలే. మహిళలు ఇంటి మీద ఉన్న మహిళలకు మనం ఇచ్చినాము. ఇక మామూలు మహిళలకు కూడా 2000 రూపాయలు ఇస్తామన్నారు. ఆ 2000 రూపాయలు కూడా ఇచ్చిరా? మనమందరం కూడా ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్ ఓటేసిన వాళ్ళు ఒక్కసారి ఆత్మవిమర్శన చేసుకోండి. 4000 రూపాయలు పెంచను డిసెంబర్ 9 చాలు చేస్తున్నాడు. 5 ఏళ్ళు అవుతుంది ఇప్పటికి చాలు చేయలే. చాలు లేడు, వాళ్ళతో కాదు. మన కేసీఆర్ అంటే ఇంటి పెద్ద ఎట్లా చెప్తాడు? మన ఇంటి అవసరాలు మన దగ్గర 10 రూపాయలు ఉన్నాయంటే
మీకు ఇచ్చిండు. ఆ 2000 నెల రోజులు బీడీలు చేస్తే 1000 రూపాయలు, 3000 సంపాదించింది మీరు. ఇవాళ 2000 ఎక్స్ట్రా ఇస్తే 5000 రూపాయలు వస్తాయి అనుకున్నాం మీరు. ఆశతో ఓట్లు వేసింది మీరు. ఒకవేళ కేసీఆర్ 2000 ఇవ్వకపోతే పెన్షన్ వస్తా? కొత్త గవర్నమెంట్లో మీకు రూపాయి రాదు మీకు.
ఇట్లా ఇట్లా ఒక్కటి కాదు, చాలా విషయాలు మోసం చేశారు కాంగ్రెస్ పార్టీలు. కాంగ్రెస్ పార్టీ గురించి ఎక్కువ చెప్పదలుచుకోలేదు నేను, ఎందుకంటే వాళ్ళని ఎవ్వరు కూడా పట్టించుకుంటలేరు. చూట మనిషి కాబట్టి వాళ్ళకి పట్టించుకుంటే పట్టలేదు. కానీ ఇంకోటి చూటగాడు కూడా, ఇంకో అబద్ధాలు కూడా ఉన్నాడు. నీకు ఇలా పొద్దున వచ్చి నీకు పొద్దున వచ్చి బాగా నరికిపోయినాడు. 5 ఏళ్ళు ఏం చేసి చెప్పినాడు చెప్పాడు. 5 ఏళ్ళు నేను ఏం చేయాలో చెప్పినా నేను. 5 ఏళ్లలో 10 ఏళ్లలో గన్నారం గ్రామానికి ఏం చేసినా చెప్తాను నేను ధైర్యంగా. 5 ఏళ్ల కింద గెలిచినావు నువ్వు, ఏం హామీ ఇచ్చినావు నువ్వు? పాస్పోర్ట్ తెస్తాను, తెచ్చినావా? గల్ఫ్ బాధ్యతల గురించి మాట్లాడి వాళ్ళు నేను విన్నా, ఫోన్లో విన్నాను ఏం మాట్లాడాడు. మన ప్రాంతం వెళ్ళి చాలామంది యువకులు ఉపాధి కల్పన కోసం దుబాయ్ పోయినరు, కువైట్ పోయినరు, సౌదీ పోయినరు, అజ్మాన్ పోయినరు, బైరాన్ పోయినరు. వీళ్ళందరినీ ఆదుకుంటాడు అబద్ధాల కోరు. వీడు పచ్చి అబద్ధాల కోరు. వీడేమన్నాడు ఎలక్షన్లు అప్పుడు 5 ఏళ్ల కింద మన ప్రాంతం వెళ్ళి వేలాది మంది యువకులు దుబాయ్, మస్కట్ పోయినరు, సౌదీ పోయినరు, వాళ్ళకి ఇబ్బందులు వస్తే మేము ఆదుకుంటాం, మేము సెంట్రల్ గవర్నమెంట్లో గల్ఫ్ పాలసీ తీసుకొస్తామని చెప్పిండు. అప్పుడు గల్ఫ్ పాలసీ తీసుకొస్తా, గల్ఫ్ బాధితులకు ఇబ్బందులు వస్తే నా ఇంట్లో కాల్ సెంటర్ పెడతా, నాకు ఫోన్ చేయండి, నేను ఆదుకుంటానని చెప్పిండు. ఎంతమంది తెప్పించినాడు? శవాలు వస్తే తీసుకొచ్చి నాదులు లేడు పాపం. మళ్ళీ తీసుకొచ్చింది ఎవరు? కవితగా తీసుకొచ్చింది పాపం. జాగ్రత్త ద్వారా చాలామంది శవాలను కవితమ్మ తీసుకొచ్చింది, ఆమె మీకు అప్పగించింది ఆమె. ఇవాళ దొంగ మాటలు మాట్లాడి, లుచ్చా మాటలు మాట్లాడి, అబద్ధాల మాటలు మాట్లాడి ఇద్దరు అభ్యర్థులు వస్తుంది మీ ముందరికి. నా జీవితంలో ఎప్పుడు అబద్ధాలు ఆడలేను నేను మీ ముందర. అబద్ధం ఆడే రాజకీయ నాయకుని కాదు నేను, నిజాలు వరకే వ్యక్తిని నేను. ఏ ఒక్క వ్యక్తి కూడా బాజిరెడ్డి గోవర్ధన్ అనే వ్యక్తి తప్పు చేసిన చెప్పలేడు, తప్పు చేయలేకుండా నేను. మా అబ్బాయిలకు తెలుసు, మా అన్నలకు తెలుసు, ఎవరికి అన్యాయం చేసిన వ్యక్తిని కాదు నేను. ప్రజల్లో ఉన్న వ్యక్తిని నేను, ప్రజల మధ్యలో ఉన్న వ్యక్తిని నేను. సమస్యలు తిరిగిచ్చి వెళ్ళి సమస్యలు పరిష్కారం చేసిన వ్యక్తిని నేను. బాధ ఎవరైనా వస్తే ఆ బాధను నేను తీసుకుంటాను, ఆదుకునే వ్యక్తిని నేను. మోసం మాటలు నా చేతి నా నోటిని రావు. సరే, ఓడిపోయిన 5 నెలల క్రితం అయిపోయింది. కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు సంతోషపడి ఉండొచ్చు, అరే బాజిరెడ్డి గోవర్ధన్ పోయిన ఖతం అయిపోయిందిగా, మనదే రాజ్యం అనుకున్నారు. కానీ కేసీఆర్ గారు 7 నియోజకవర్గాలకు మన బోధన్, నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్, బాల్కొండ, మెట్పల్లి, కోరుట్ల, జగిత్యాల, ఆర్మూర్, ఇన్ని ప్రాంతాలకు పెద్దగా ఉండు గోవర్ధన్, నువ్వు, నీకు టికెట్ ఇస్తున్నా చెప్పి పంపిండా. కానీ చిన్న ప్రాంతానికి ఓడగొట్టినా, నిజామాబాద్ రూరల్లో ఓడగొట్టిన నన్ను ఆదరించి కేసీఆర్ గారు పార్లమెంట్కి పోటీ చేయి గోవర్ధన్, నాకు టికెట్ ఇచ్చి పంపించాడు. దయచేసి మనవి చేస్తుంది మీ అందరు కూడా. గతంలో ఎంపీ అయిన వ్యక్తి అరవింద్ ఈ ప్రాంతానికి ఏం చేయలేదు. ఈ హామీ ఇచ్చిండు, హామీ నెరవేర్చలేదు. 5 ఏళ్ళు టైం పాస్ చేసిండు. ఈ ఊళ్ళో సర్పంచ్ కూడా బీజేపీ, సర్పంచ్కు రూపాయి ఇయ్యలే. ఇక్కడ సర్పంచ్ రూపాయి పని చేయలే. ఏది జరిగినా లేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేసీఆర్ బాగానే చేసిన పనులు 10 ఏళ్ళు ఆయన పరిపాలనలో 2000 పెన్షన్ ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, షాదీ ముబారక్ ఇచ్చిండు, రైతులకు రైతు బంధు ఇచ్చిండు, రైతులు పండించిన పంటను కొనుగోలు చేసిండు, ఇవన్నీ చేసిండు. రైతు చనిపోతే 5 లక్షల రూపాయలు ఇచ్చిండు, సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిండు. మనం బాగానే చేసిండు కేసీఆర్. కానీ కొత్తగా వచ్చిన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి వచ్చి ఏం చెప్పిండు? రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే 6 గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్పిండు. అవునా కాదమ్మా? 6 గ్యారంటీలు ఉన్నాయి. ఏమున్నాయి? ఫ్రీ బస్ ఒకటి ఉంది, 2000కు బదులు 4000 ఇస్తాను పెన్షన్. ఇంట్లో ఆడ కూతుర్లు ఎంతమంది ఉన్నా, కోడలున్నా, బిడ్డ ఉన్నా 2000 ఇస్తా అని చెప్పిండు. 2500 ఇస్తాను, 2500 ఇస్తాడు. అదేవిధంగా మరి షాదీ ముబారక్ ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిన చెక్కులు కళ్యాణ లక్ష్మి కాకుండా అదనంగా తులం బంగారం పెడతా అని చెప్పిండు. అవునా కదమ్మా? తులం బంగారం పెడతాడా? ఇవన్నీ కాకుండా రైతాంగానికి ఏం చెప్పిండంటే, రైతులకు ఎకరానికి సంవత్సరానికి 10,000 కాదు 15,000 ఇస్తానని చెప్పిండు. ఇవన్నీ ఇస్తాడు. మా చదువుకున్న ఆడపిల్లలందరూ కూడా వాళ్ళు స్కూల్కి పోయేది ఉంటే అన్ననో తమ్మున్నో తండ్రి మీద ఆధారపడి ఉంటారు కాబట్టి డైరెక్ట్గానే స్కూటీలు ఇస్తానని చెప్పిండు. అవునా కదమ్మా? చదువుకున్న ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తానని చెప్పిండు. ఇక మా ఏమి మొత్తం కింద పోయినామా? ఇక BRS పార్టీ ఇచ్చిన అన్నీ మర్చిపోయిండు.
కాంగ్రెస్ పార్టీ డబుల్ ఇస్తా అంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఇస్తామని వేసేసారు చాలామంది, అవునా కదా? కాంగ్రెస్ పార్టీకి మరి ఇవన్నీ ఇస్తా అంటుంది కాబట్టి ఇయ్యాలని చెప్పేసి వేసిన ఓట్లు. నేను ఓడిపోయినా. ఓడిపోయిన తర్వాత బాధపడ్డాను ఏంటంటే, అరే 10 సంవత్సరాలు ఇంత కష్టపడ్డాను నేను గ్రామాలలో, అన్నీ చేసిన, అన్ని అమలుపరిచిన, మా అవ్వలు వస్తే మా అక్కలు వస్తే కుర్చీ మీద కూర్చోబెట్టి నేను స్పీచ్లు ఇచ్చి మంచి మర్యాద చేసి ఛాయలు ఇచ్చి చెక్కులు ఇచ్చిన నేను, ఆరోగ్యం బాగాలేని వాళ్ళకు దవాఖానలు ఇచ్చిన నేను, వాళ్ళ ఖర్చులు చేసుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన నేను. ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఎందుకు నాకు ఓట్లు వేయలేదనే బాధతోటి మీకు నిజంగా చెప్తాను మీకు, నేను నెల 15 రోజులు నిద్ర రాలేదు నాకు. నెల 15 రోజులు నిద్ర రాలేదు నాకు. ఒక 2 రోజులు రాకపోతే మనిషి చచ్చిపోతుంది అనుకుంటున్నాడు. నెల 15 రోజులు నిద్ర రాలేదు నాకు. బాధపడి ఏంటంటే, సేవ చేస్తే ఎందుకు ఓట్లు వేయలేదు నాకు, సేవ చేస్తే కేసీఆర్ని ఎందుకు దించేసిండ్రు? ఎకరానికి 30 క్వింటాలు పండుతాయి. 30 క్వింటాలకు 15,000 రూపాయలు అవుతుంది ఎకరానికి. రైతు బంధుతో కలుపుకుంటే 22.5 అవుతుంది. ఇచ్చిండా? 22,000 ఇచ్చిండా? ఇయ్యలే. మరి ఏం చేసినట్టు కాంగ్రెస్ పార్టీ? ఏం చేసినట్టు? మన గ్రామానికి వచ్చిండు ఎమ్మెల్యే భూపతి రెడ్డి. చాలా మంది అడిగినట్టున్నారు మీరు. నేను చూసిన ఫోటో చూసిన, నేను వీడియో చూసిన. అమ్మ ఒక నిమిషం, అమ్మ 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 ఒక నిమిషం. మొన్న వచ్చిండు ఎమ్మెల్యే, మీరు అడిగినట్టున్నారు కదా, ఏమైంది తులం బంగారం ఏమైంది, 4,000 ఏమైంది అడిగిండ్రు. ఏమన్నాడమ్మా? ఏమన్నాడు? ఏమన్నాడమ్మా? ఇస్తానడా? మా సర్కారు ఉంది ఇస్తామని చెప్పాడు. 2 లక్షల రుణమాఫీ ఏం చేసిండు? మొన్న ఇయ్యలేదు, డిసెంబర్ 9 ఇయ్యలేదు. మళ్ళీ ఏమంటాడు రేవంత్ రెడ్డి? బాసర లక్ష్మీ సరస్వతి యొక్క ప్రమాణం చేసి చెప్తున్నాడట, 15 ఆగస్టుకి ఇస్తా అంటుండు. అదే 15 ఆగస్టు అంటే ఏ సంవత్సరం? సంవత్సరం చెప్తున్నాడు, హుషారు కాడు. అర్థమైందా మీ అందరికీ? 15 ఆగస్టు ఇస్తాడు. ఏ 15 ఆగస్టు? వచ్చే 15 ఆగస్టా? పోయి వచ్చే సంవత్సరం 15 ఆగస్టా? ప్రమాణం చేసిండంటే వాడు అబద్ధాలు కోరు, అవునా కదా? ప్రమాణం అనేది రాజకీయ నాయకుడు చేసిండనుకో పచ్చి అబద్ధాలు కోరాడు, జూటా మనిషి. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి దేవుడి ప్రమాణం చేసి ఇస్తా అంటే ఎవరు నమ్మాలి? మోసం చేసిన వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇంకో విషయం చెప్పాలి మీకు అమ్మ, మీకు మార్పు వచ్చింది ఏమైనా కాంగ్రెస్ వచ్చినాక?
ఆగు చూడు, మార్పు వచ్చింది సార్, కరెంటు పోతుందని చెప్తున్నారు. పోతుందా? ప్రజలు ఈ మార్పు కావాలనుకున్నారా? ప్రజలు ఈ మార్పు కావాలనుకున్నారా ఎవరన్నా? 24 గంటల కరెంట్ ఇచ్చాడు కేసీఆర్. ఆయన దించేస్తారు, ఆయన దించేస్తారు. మీరు ఆ జూటా మనిషిని ఎక్కిస్తారు పైన. ప్రతిరోజు ఏమంటున్నాడు కేసీఆర్, నేను బొంద పెడతా, ఇట్లా ఇష్టమైన మాటలు, బొక్కలు కొడుతున్నాడు వీడు పనికి మాసినోడు. ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉంటే ప్రజలు గమనించాలా? తిట్టడము చేయడము ఒక పెద్ద మనిషిని, రాజ్యం తెచ్చిన పెద్ద మనిషి అయినా, ప్రజలు కాపాడిన పెద్ద మనిషి అయినా, రైతులను ఆదుకున్న పెద్ద మనిషి అయినా, మా అవ్వలు అక్కలు అందరూ కూడా మీకు గమనించాలి. మీరు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏమైంది? బీడీ కార్మికుల పెన్షన్ ఇచ్చినా మీకు ఎప్పుడన్నా ఇచ్చిందా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? కేసీఆర్ వచ్చిన తర్వాత మా అవ్వలు మా అక్కలు బీడీలు చేస్తే టీబీ వస్తుంది. గల్ఫ్లో ఉన్నారు మన బిడ్డలు, వాళ్ళకి తప్పకుండా ఆదుకుంటారు. మనం వేస్తుంది నేను తప్పకుండా నేను ఆదుకుంటా, ఎన్ని కష్టాలు వచ్చినా ఆదుకుంటా. నేను మీకు హామీ ఇస్తున్నాను. గల్ఫ్ పాలసీ తీసుకొస్తాం మేము సెంట్రల్లో. కొందరు అంటుండొచ్చు, నీ గవర్నమెంట్ లేదా సెంట్రల్లో, స్టేట్లో నీ గవర్నమెంట్ లేదా, ఎట్లా చేస్తావు బాధ్యత కూడా అంటుండొచ్చు. మరి 5 ఏళ్ళు నీకు పవర్ ఉండి నువ్వేం చేసినావు? మరి 5 ఏళ్ళ పవర్ ఉండి బీజేపీ అభ్యర్థి గెలిచి ఇక్కడ ఎంపీగా సెంట్రల్ బీజేపీ గవర్నమెంట్ ఉన్నా నువ్వు ఏమి చేయని వ్యక్తివి, నేను లేకున్నా చేసే వ్యక్తిని. నేను ఎట్లా చేస్తా అంటే ఫైట్ చేస్తా, నేను కొట్లాడతా. జూటా జూటా మనిషి. కొందరు అంటారు వాని మాకు మోడీ చేసిండన్న, మోడీ మోడీ ఏం చేసిండు? మరి నేను అడుగుతున్నా మీకు, మోడీ ఏం చేసిండు? 5 ఏళ్ల క్రితం ఏం మాట ఇచ్చిండు ఆయన? మోడీ ఏమన్నాడంటే, నల్లధనం బాగుంది, దాన్ని మొత్తం బయటకు తెస్తా, వాళ్ళు గెలిస్తే ప్రధానమంత్రి అయితే మోడీ ప్రతి కుటుంబానికి 15 లక్షల రూపాయలు అకౌంట్లో వేస్తా అని చెప్పాడు. వేసిండా? వేసిండా అమ్మా? అకౌంట్లో బీజేపీ వేసిందా? మాట మాటది కరెక్ట్ కదా? మళ్ళీ ఏమన్నాడు? 2 కోట్ల మంది యువకులకు సంవత్సరానికి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పాడు. 1,00,000 మంది కూడా ఇవ్వలేదు. పెద్ద చూటాకోరు మోడీ అయితే చిన్న చూటాకోరు వీడు. పెద్ద చూటాకోరు మోడీ, చిన్న చూటాకోరు అరవింద్. ఇలాంటి వ్యక్తులకు మీరు ఓటేసిన మొన్న అసెంబ్లీకి బీజేపీకి ఓట్లేసిన మీరు. బీజేపీకి వేయడం వల్ల నేను ఓడిపోయినా, వాడు వీకి నేను వీకినా, మధ్యలో ఓడి గెలిచిండు, పచ్చి జూటా కొరకు గెలిచిండు.
పచ్చి జూటాకోరు గవర్నమెంట్ గెలిచింది ఇలా. దీనివల్ల అందరు మోసపోయినాం మనం. ఓడిపోయి మేము మోసపోయినాం, ఓట్లేసి మీరు మోసపోయినారు. అది జరగదు ఇప్పుడు మళ్ళా. అలాంటి పరిస్థితి మనకు రావద్దు. దయచేసి చెప్తున్నా మీకు, నేను గెలిస్తే కారు గుర్తు ఓటేసి మీరు గెలిపిస్తే, మేము గెలిస్తే అనుకుంటారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ప్రజలు మాకు దూరం అవుతున్నారని భయపడతారు వాళ్ళు. మనం ఇస్తాన్న హామీలు ఇవ్వలేదు కాబట్టి ప్రజలు మాకు ఓట్లు వేయలేదు, వాళ్ళకు టీఆర్ఎస్ పార్టీ ఓట్లు వేసిండ్రు, ఇవ్వకుంటే లాభం లేదని భయపడతారు వాళ్ళు. ఆ భయం వస్తుంది వాళ్ళలో. లేదు గవర్నమెంట్ ఉంది అని మళ్ళా కాంగ్రెస్ చేసిండు అనుకో, వాడు అంటాడు రేవంత్ రెడ్డి ఏమంటాడు, మేమేం చేయకుండా మాకు ఓట్లు వేస్తున్నాం అనుకుంటాడు. అవునా కదమ్మా? దయచేసి చెప్తుంది మీ అందరికి కూడా, వాడికి సురుకు పెట్టాలనుకుంటే మళ్ళా కారు గుర్తు కొట్టేయాలి మీరు. బీజేపీ సురుకు పెట్టాలనుకుంటే కారు గుర్తు కొట్టేయాలి మీరు. ఇద్దరు జూటా మనుషులు గుణపాఠం చెప్పాలంటే కారు గుర్తుకు కొట్టేయాలి. నా కోటేసి గెలిపిస్తే నేను చెప్తున్నా మీకు, మనకు నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీలో ముగ్గురు BRS పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. జగిత్యాల్, కోరుట్ల, బాల్కొండ. ఇద్దరు జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నారు మనకు. జగిత్యాల్ చైర్మన్ ఉన్నది, నిజామాబాద్ చైర్మన్ ఉన్నాడు మనకు. ఒక రాజ్యసభ మెంబర్ ఉన్నాడు సురేష్ రెడ్డి. నేను గెలిస్తే మేమందరం కలిసి వెళ్ళి కేసీఆర్ కట్టించిన సచివాలయంలో కూర్చున్నాడు దొంగ జూటా మనిషి రేవంత్ రెడ్డి అని వాడు కేసీఆర్ కట్టించిన సచివాలయంలో కూర్చున్నాడు. అక్కడ గల్లా బట్టి అడుగుతాం కూడా ఇచ్చిందా కాదని గల్లా బట్టి మా అక్కలు మా అవ్వల్ని మోసం చేసినావు, తులం బంగారం ఇస్తాను, 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాను, ప్రతి చెల్లెకు 2,000 ఇస్తాను, నువ్వు చదువుకునే పిల్లలకు స్కూటీ ఇస్తాను, నువ్వు రైతులకు 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తాను, నువ్వు బోనస్ ఇస్తాను, నువ్వు ఇన్ని అబద్ధాల్లో మాట్లాడు కాబట్టి ఇచ్చిందా కాదని. ఇంకా.